హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Nandana chest hospital. మా రమేష్ గారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి. ఇది షేర్ చేస్తే చూసిన వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలి. ఖచ్చితంగా ఒక మంచి ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తున్నారు, దానికి చాలా చాలా thanks అండి. సో ఈరోజు డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు జనరల్గా నందన చెస్ట్ హాస్పిటల్కి ఎక్కువ మంది ఎటువంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు? ఎటువంటి వాళ్ళకి ఎక్కువ ఇది అంటే ఇంతవరకు ఎక్కువ మంది చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ కేసెస్ మాకు ఎక్కువగా వస్తున్నాయి అనేది ఏదన్నా ఉందా సార్?
తప్పకుండా అండి. బేసికల్గా నేను పల్మనాలజిస్ట్, అంటే ఛాతీ వైద్య నిపుణుని కాబట్టి ఛాతీకి సంబంధించి అంటే ఊపిరితిత్తులకు సంబంధించి శ్వాసనాళాలు కావచ్చు, శ్వాసకోశ సంబంధిత పేషెంట్స్ని ఎక్కువగా చూస్తూ ఉంటాను.
సార్ sir
వాటితో పాటుగా డయాబెటాలజీ కూడా కోర్సు నేను చేస్తున్నాను కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా నాకు ఎక్కువగానే వస్తూ ఉంటారు.
okay
చాలాసార్లు ఏంటంటే షుగర్ పేషెంట్స్కి లంగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. లంగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు షుగర్ బయటపడవచ్చు కాబట్టి కామన్గా వీళ్ళిద్దరికి సంబంధించినవి మేజర్గా చూడడం జరుగుతుంది.
okay okay
ఇతరత్ర పేషెంట్స్ అంటే థైరాయిడ్ కావచ్చు, తర్వాత హెచ్ఐవికి సంబంధించిన పేషెంట్స్ కూడా నాకు ఎక్కువగా వస్తూ ఉంటారు. సో వీళ్ళందరికీ ఎక్స్క్లూజివ్గా 3 వెంటిలేటర్స్తో పాటు ఒక 20 బెడెడ్ హాస్పిటల్ అనేది గత 2 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఖమ్మం బాలాజీ నగర్లో స్టార్ట్ చేసి విజయవంతంగా నడిపించడం జరుగుతూ ఉంది. ఇది రౌండ్ the clock అంటే 24/7 మీకు అందుబాటులో డాక్టర్ గారు, అదేవిధంగా స్టాఫ్ ఉండేటువంటి హాస్పిటల్. అదేవిధంగా ఇతరత్ర ఫెసిలిటీస్ అంటే ఎక్స్రే కావచ్చు, ల్యాబ్ టెస్టులు, ఈసీజీ ఇలాంటి టెస్టులన్నీ కూడా మేజర్వి మా దగ్గరే చేస్తాము. CT scans and ultrasound abdomens అట్లాంటివి అయితే మాత్రం దగ్గరలోని స్కానింగ్ సెంటర్కి అయితే పంపడం జరుగుతూ ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు జనరల్గా మీద వచ్చే పేషెంట్స్ అంతా ఉంటారు. అంటే కొంచెం ఎలా అంటే నెగ్లిజెన్స్ ఎక్కువ ఉంటుంది. చెస్ట్ వచ్చి నొప్పి వచ్చినా లేదా కొంచెం ఊపిరి అటు ఇటు ఆడిపోయినా ఏం కాదు, కొంచెం గ్యాస్ పట్టేసిందేమో అని ఒక సోడా తాగుతూ ఉంటారు.
అవునండి,
సోడా తెప్పించుకొని తాగటము, లేకపోతే ఉప్పు నీళ్ళలో సంథింగ్ ఏదో తాగటము, అది ఎంతవరకు కరెక్ట్ సార్? సోడా ఇప్పుడు గ్యాస్ అంటే కూడా సోడా తాగుతూ ఉంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఈ నిజానికి $1 మిలియన్ వర్త్ క్వశ్చన్ అండి ఇది.
Thank
చాలా కామన్గా జరిగేది, చాలా తప్పు కూడా. సింపుల్ లాజిక్ అండి. గ్యాస్ట్రైటిస్ లేదా అసిడిటీ అనేది ఆల్రెడీ మీరు చెప్తూనే ఉన్నారు అసిడిటీ అని.
అవును,
సో ఆల్రెడీ మీకు లోపల ఉన్నటువంటి పిహెచ్ ఆఫ్ యాసిడ్ బాగా తగ్గి ఉంటుంది. మళ్ళీ మీరు సోడా తాగితే సోడాలో ఏముంటుందండి?
గ్యాస్ అదే
బైకార్బోనేట్ ఉంటుంది. బైకార్బోనేట్ మళ్ళీ మీకు కలిసిన తర్వాత కార్బానిక్ యాసిడ్ తయారవుతుంది. ఆ కార్బానిక్ యాసిడ్ మీకు మళ్ళీ బాడీలోకి వెళ్ళాక అసిడిటీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎట్లా తగ్గుతుంది? సో సింపుల్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే బేస్, దాన్ని న్యూట్రలైజ్ చేయాలంటే బేస్.
ఇది అవును సార్.
ఇప్పుడు చాలామంది బయట చూస్తూ ఉంటారు, ఇలా ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఇలా పోయగానే బుడగలు వస్తూ ఉంటాయి. అది బేస్ అనమాట. అది పోస్తే యాసిడ్ న్యూట్రలైజ్ అవుతుంది, అది కరెక్ట్. కానీ సోడా తాగడం అనేది లేదా కూల్ డ్రింక్ తాగడం అనేది చాలా పెద్ద తప్పు.
ఎస్, చాలా మంది నేను గమనించాను ఇప్పుడు ఎక్కడ
అసలు చేయొద్దు అట్లాంటి పనులు. లేదా నిమ్మకాయ రసం కలుపుకొని తాగడాలు, ఉప్పు నిమ్మరసం కలిపి తాగడాలు.
కొందరు టీ కూడా తాగుతారు సార్, టీ కూడా తాగుతారు.
నిమ్మరసంలో అది తప్పు. నిమ్మరసం కలిపి తాగితే కూడా మీ ఎసిడిటీని ఇంకా ఎక్కువ చేస్తుంది.
ఓకే,
అసలు నిమ్మరసం తాగొద్దు.
తాగకూడదు. ఇంకొకటి ఉంటుంది సార్, భోజనం చేసిన తర్వాత, ఈ జనరల్ క్వశ్చన్ ఏంటంటే భోజనం చేసిన తర్వాత ఈ పండు తినని ఇస్తూ ఉంటారు సార్, అది తినచ్చా తినకూడదా
ఇది కూడా ఒక మంచి ప్రశ్న.
సార్?
దీనికంటే ముందు అసలు వాటర్ చాలా మంది భోంచేస్తూ వాటర్ తాగేస్తూ ఉంటారు.
ఇది చాలా, అవును సార్, చాలా కన్ఫ్యూజ్.
ఇది కూడా తప్పండి. ఎందుకంటే మన బాడీ ఒక రకమైన సిస్టమ్కి అక్లిమటైజ్ అయిపోయి ఉంటుంది. అందులో యాసిడ్, ఇప్పుడు మనం సాధారణంగా 2 గంటలకు భోంచేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకు వచ్చేటువంటి యాసిడ్ మనం తినే పదార్థాన్ని జీర్ణం చేసుకోవడానికి ఎంత అవసరమైన pH ఉందో అంతవరకు క్రియేట్ చేసి పెడుతుంది. ఎప్పుడైతే భోజనం చేయడానికి ముందు ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగేసాను, అది డైల్యూట్ అయిపోతుంది యాసిడ్.
అవును,
మీరు తిన్నది డైజెస్ట్ కాదు. లేదు తినేటప్పుడు తాగితే సేమ్ ఎఫెక్ట్. కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందన్నా తాగండి. తినేటప్పుడు వీలైనంత వరకు గొంతు ఏదైనా పట్టుకుంటా ఉంటే మాత్రం సిప్స్ ఆఫ్ వాటర్ తాగండి.
ఎస్, ఓకే,
తిన్న తర్వాత ఒక్క 20 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ ఏమీ తినొద్దు, ఏమీ వాటర్ తాగొద్దు. ఆ తర్వాత తాగారంటే నార్మల్ అవుతుంది.
రైట్,
ఎందుకంటే మనకు ఆ యాసిడ్ అనేది ఆ జీర్ణమై ఆ తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడే pHలో ఉంటుంది. దాన్ని మనం డైల్యూట్ చేయొద్దు. ఇప్పుడు డైల్యూట్ చేసిన వల్ల డైజెస్ట్ కాదు.
ఓకే, అవును సార్, చాలా మంచి వాల్యుబుల్ సార్. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ ఇది.
ఒక ప్రతి ముద్దకి ఒక గ్లాస్ తాగేస్తారు.
కొందరు ఏమో తాగమంటారు, అదే కొందరు తాగాలంటారు, కొందరు తాగద్దంటారు, కొందరు తాగిన తర్వాత పండు తినంటారు, కొందరు తినద్దంటారు. సో ఇవన్నీ కూడా
తిన్న వెంటనే హాఫ్ అన్ అవర్ వరకు ఎటువంటి లిక్విడ్స్ కానీ ఎటువంటి పండ్లు కానీ తినక్కర్లేదు.
ఎస్ సార్, ఇక్కడ ఒక పదంలో చెప్పండి. సాధారణంగా ఒక పేషెంట్, టీబీ పేషెంట్ కానివ్వండి, లేకపోతే చెస్ట్ సంబంధించిన పెయిన్ పేషెంట్ ఏదైనా వచ్చినా సివ్రల్గా కనీసం ఇంత ఖర్చు అవుతుందని ఒక అంటే వీళ్ళు భయపడతారు సార్, లక్షల్లో అవుతుందేమో, లేదా 3, 4, 4, 5 లక్షల్లో అవుతుందేమో, మేము పెట్టగలమా పెట్టలేమా అన్న క్వశ్చన్ మార్క్తో ఉంటారు. ఏ సమయంలో మనం వస్తే కనీసంలో ఈ ఖర్చులో చూసేయచ్చు అన్నట్టు చెప్పండి సార్. మీరు ఓపెన్గా చెప్తారని మిమ్మల్ని అడిగాను ఈ ప్రశ్న.
ఇది కూడా చాలా మంచి ప్రశ్న, చాలా మందికి అనుమానం కూడా.
అవును సార్,
దీనికి లివింగ్ ఎగ్జాంపుల్ మీ వైఫ్ సునీత గారే అండి.
అవును,
ఎంత ఎర్లీగా మీరు వస్తే అంత తక్కువలో బయటపడిపోతారు.
ఎస్.
అది ఒక చెస్ట్ వ్యాధి అనే కాదండి, ఛాతీకి సంబంధించింది కాదు, ఏ జబ్బు అయినా సరే ఇనీషియల్గా ఎంత త్వరగా మీరు డయాగ్నోస్ చేసుకొని దాని మందులు, దానికి తగ్గ మందులు వాడతారో అంత ఈజీగా బయటపడతారు. సో పర్టికులర్గా ఈ జబ్బుకి ఇంత అనేది చెప్పడం అనేది కొద్దిగా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఏ స్టేజ్లో వచ్చారనే దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే నడుస్తూ ఉంటుంది.
అంటే కనీసంలో కనీసం ఇప్పుడు జనరల్ చెకప్ కైనా కనీసం ఇప్పుడు ఒక 10,000 అన్నా దీనికి ఉండాలి, ఒక 5,000 అన్నా ఉండాలి. వాడుక భాషలో మాట్లాడుకుందాం సార్.
ఓకే, అలా అయితే కనుక సాధారణంగా నేనైతే ఒక ఛాతీకి సంబంధించి దగ్గు తగ్గలేదు, లేదు తెమడబడుతోంది అంటే బేసిక్గా మనం తీసేది ఫస్ట్ చెస్ట్ ఎక్స్రే అని కంపల్సరీగా చేయాలండి.
సార్.
దీంతో పాటు సిబిపి అంటే కంబైన్డ్ బ్లడ్ పిక్చర్. దీని ద్వారా మనకి ఇస్నోఫిల్స్ పెరుగున్నాయా, అతని రక్తం ఇస్నోఫిల్ శాతం ఎంత ఉంది, రక్త శాతం ఎంత ఉంది, రక్త కణాలు ఎలా ఉన్నాయి అనేది బేసిక్గా తెలుస్తుంది.
అదేలేండి.
దీంతో పాటు ఈ మధ్య కాలంలో మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో మనకి నడిచేటువంటి జబ్బు ఏంటంటే diabetes. So RBS blood sugar అనేది కంపల్సరీగా చూస్తాం. సో ఈ మూడు బేసిక్గా చూస్తాం. నాలుగోది ఏంటంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి లక్షణాలను బట్టి ఒకవేళ ఆల్కహాలిక్ అలాంటివి ఏదన్నా ఉంటే LFT అనేది చూస్తామండి. లేదు ఆ వ్యక్తికి కిడ్నీ ప్రాబ్లం ఉంది ఇంతకుముందు అని తెలిస్తే కిడ్నీ చూస్తాం. ఇవి బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి.
ఓకే.
ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా 90% జబ్బులు బయటపడతాయి. అడిషనల్గా ఈసీజీ తీస్తాం. 50-60 ఏళ్ళ వాళ్ళైతే ఈసీజీ ఒకటి. ఇవి మాత్రం బేసిక్ అండి. నేను ఎప్పుడు కూడా పెద్ద స్కాన్స్ వీలైనంత వరకు పోను. ఎందుకు అంటే ఒక ఎక్స్రేలో వచ్చే రేడియేషన్ కంటే చెస్ట్ సిటీ స్కాన్లో నువ్వు 120 టైమ్స్ ఎక్కువ ఉంటుంది రేడియేషన్. కాబట్టి నేను వీలైనంత వరకు పేషెంట్ని రేడియేషన్కి గురి కాకుండానే చూడడానికి ఎక్స్రే ద్వారానే చూస్తాం. కానీ కొన్ని జబ్బులు మాత్రం అంటే ఇప్పుడు క్యాన్సర్స్ ఉన్నాయి లేదా ఇతరత్ర ఏదన్నా అనుమానాలు ఉన్నాయి ఎక్స్రేలో అంటే అప్పుడు దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మాత్రం సిటీ స్కాన్ ఉపయోగిస్తాం. అది వెరీ రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్లో. సో బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రం కంపల్సరీగా చేయాల్సి వస్తుంది.
ఓకే, చూస్తారు కదండి, మీకు సరైన సమాధానాలు చక్కగా వచ్చాయి కదా. దయచేసి ప్రతిదీ కన్ఫ్యూజ్ అవ్వకండి. ప్రతిదీ ఇంపార్టెంట్ మ్యాటరే మాట్లాడాను. మన దగ్గర జరిగే విషయాలే మనం మాట్లాడుతున్నాము. Thank you so much sir.
Thank you అండి.
Thank you, thank you sir, thank you.
Thank you,
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు రోజు వస్తూ ఉంటామండి. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you all.